ఎలా ఉండబోతుంది and the twist factor which is revealed on the interval interval బ్యాంగ్లో reveal అవుతుంది కాబట్టి సో అది ఎలా ఉండబోతుంది ఏంటి?
అవునండి.
ప్రీమియర్స్లో చూసినప్పుడు నాకైతే బాగా అనిపించింది. టిల్ the end connect అయ్యాను because of Sandeep Anna's acting.
Yeah.
Some expressions are just literally చాలా బాగున్నాయి. అండ్ <laughs> ఎలా చెప్పాలన్న, you are complete an actor, complete actor. So అలా అనిపించింది. Uh, ఇది ఎలాగా రిసీవ్ అవుతుంది ఆడియన్స్కి?
డెఫినెట్లీ మన ఇంటర్వల్ బ్యాంగ్ ఇంటర్వల్ బ్యాంగ్ అనేది highlight of the movie. So ఊరి పేరు భైరవ కోనలో హైలైట్ ఆఫ్ the movie అంటే ఇంటర్వల్ బ్యాంగ్. అండ్ డెఫినెట్లీ ఒక సెకండ్ హాఫ్కి ఒక సెకండ్ హాఫ్ డ్రైవ్కి ఒక ట్రిగర్ కావాలి. So audience, I always feel like ఇంటర్వల్కి రాగానే మళ్ళీ వెళ్ళిపోవాలని అనిపించాలి ఇమ్మీడియట్గా. So they should not they should feel eager to go into and watch the second half. Definitely Bhairava కోనలో ఆ ఎగ్జైట్మెంట్ అయితే ఇంటర్వల్ అందరికి వస్తుంది. And that twist will trigger the second half basically. ఆ డ్రైవ్ కూడా బాగా హెల్ప్ అవుతుంది. అండ్ ప్రీమియర్స్లో ఉన్న రెస్పాన్స్ కూడా అదే ఉంది, సేమ్ రెస్పాన్స్ ఉన్నాయి. So I'm very very grateful that whatever we tried, it's working out in for the audience అనేది. I'm very very happy that it works.
Thank you అన్న. సో సందీప్ అన్న, వన్ లాస్ట్ థింగ్. ఒక మీమ్ ఉంటుంది కదా, సునీల్ గారు అంటారు రాజమౌళి గారిని చూసి, సారీ అన్న దాటేశాడు అన్న అని చెప్పి. మీకోసం సినిమాకి వస్తే ప్రీమియర్స్లో వాళ్ళిద్దరికీ అరిచారు థియేటర్ మొత్తం.
నాకు నాకు కూడా అరిచారు, నాకు అయితే ఓకే, అక్కడ వరకు ఓకే.
ఆ నీకు మీకు అసలు మీ ఎంట్రీకి ఆ యాక్షన్ పరంగా boys and girls and Vennela Kishore గారి కొన్ని డైలాగ్స్ ఉన్నాయి కదా, వాళ్ళిద్దరికి కనెక్ట్ అయినట్టు అసలు కావ్య థాపర్ గారు
I'm glad honestly.
అన్న చెప్పినట్టు.
నేను ఎప్పుడు అనేది అదే, నాకు అరాలి అందరికీ అరాలి, అక్కడ వరకు వెరీ హ్యాపీ. బట్ కావ్య థాపర్ నిజంగా చెప్తున్నా బ్రదర్, మీ ఇక్కడ చెప్తున్నారు, నాకు షూటింగ్ జరుగుతుంటే ఇంతకుముందు నా కెరియర్లో ఒకసారి నిత్యమేనన్ తో షూటింగ్ చేసినప్పుడు చాలామంది ఫ్రెండ్స్, యాక్టర్స్, సినిమా వాళ్ళు ఫోన్ చేసి ఒకసారి వచ్చి కలచ్చా అని అడిగారు. మనోజ్ ఒక హీరోయిన్తో ఫోన్ చేసినప్పుడు తన దగ్గరికి అందరూ ఫోన్ చేసి వెళ్ళారు. థర్డ్ నాకు నా లైఫ్లో తెలిసింది కావ్యాన్ని కలవడానికి చాలామంది ఫోన్ చేసి వచ్చి కలిసారు. నేను ఒకసారి కలాలి ఎందుకంటే సరదాగా ఫ్రెండ్ అని పరిచయం చేయబోయా అన్నారు. నేను so
Hi Sandeep,
hi brother, how are you?
good good,
నాకు ఎప్పుడు ఆయన మర్చిపోను. ఒకటి ఫస్ట్లీ ఫ్రెండ్, అది దాటితే ఒకసారి వినాయక చతుర్థికి పెద్ద వినాయకుడు పైన ఎక్కి how you?
thank you thank you. వద్దు వద్దు, మళ్ళీ రిపీట్ రిపీట్ వద్దు. Good. Sandeep, గరుడ పురాణంలో ముందే రాసి పెట్టుందేమో ఈ హిట్ మీకోసం కావాలి అని. చాలా రోజుల నుంచి కమర్షియల్ హిట్ కోసం ఎదురు చూస్తున్నారు.
అయ్యో thank you, touch wood,
ఇట్లా ఇంత మంచి టీం కూడా దొరికింది, producers comeback ఎలా ఉన్నా ఈ హిట్ అందరికీ కావాలనేది గరుడ పురాణంలో ముందు రాసి పెట్టిందేమో ఒక డైరెక్టర్ గారు కథ రాసినప్పుడు.
thank you,
సో ప్రీమియర్సే వన్ క్రోర్ గ్రాస్ రావడం అనేది చాలా హ్యాపీ మూమెంట్. సో ఇది ఇంకా సక్సెస్ఫుల్గా సో పక్కన రెండు జీరోలు రావాలని కోరుకుంటున్నాం.
thank you, thanks a lot.
సో సందీప్,
ఎన్ని జీరోలు వస్తే చాలండి, ఎన్ని జీరోలు నేను తర్వాత చూసుకుందాం.
ఓకే, రైట్.
పక్కన ఒంటి పక్కన.
నా క్వశ్చన్ ఏంటంటే సందీప్, ఒక కమర్షియల్ హిట్ కోసం ఒక సినిమా చేసినప్పుడు మీరు ప్రీవియస్ ప్రెస్ మీట్లలో లేదంటే ఈవెంట్లో ఎంతో ప్రమోట్ చేస్తుంటారు, కానీ ఆశించిన స్థాయిలో సక్సెస్ రానప్పుడు మీ పడే వేదన ఇండైరెక్ట్గా మీకు తెలుసు ఎలా ఉంటుందో. కానీ ఈ సక్సెస్ చూసిన తర్వాత, అంటే విడుదలకు ముందే ఈ సక్సెస్ చూసిన తర్వాత సందీప్ ఫ్యాంటసీలో ఉన్నాడా, రియల్ వరల్డ్లో ఉన్నాడా?
చాలా రియల్ వరల్డ్లో ఉన్నాను నేను, ఎప్పుడు రియల్ వరల్డ్లోనే ఉంటాను. నాకు యాక్చువల్లీ ప్రశాంతంగా ఉన్నా అన్నా కదా, నేను హైలో కదా ప్రశాంతంగా ఉన్నా. ఎప్పుడు ప్రశాంతంగా ఉన్నోడికి ఇలాంటివి వచ్చినప్పుడు చాలా హైలో ఉంటారండి. ఓకే, నాలాంటి వాడికి ప్రశాంతత రావాలంటే ఇలాంటివి రావాలి. సో దాన్ని కన్నా ఎక్కువగా మనం ఒకటే ఐడియాలజీని నమ్మి ఐడియాలజీని పట్టుకుని వెళ్ళినప్పుడు, ఎస్పెషలీ ఒక కొత్త కథ చెప్పాలనుకున్నప్పుడు, ఎప్పుడూ మనం ఒక కథ తీసుకుని ఈ కథకి ఇలాగా ఒక ట్రీట్మెంట్తో సినిమాలు ఉంటాయనుకున్నప్పుడు ఆ ట్రీట్మెంట్నే మార్చి వేరే ట్రీట్మెంట్లో ఒక సినిమా చెప్పి దానికి థియేటర్లో అందరూ మంచి రెస్పాన్స్ ఇచ్చినప్పుడు అండ్ బాగా నవ్వినప్పుడు చాలా హ్యాపీనెస్ ఉంటుంది. ఎప్పుడు ఒక సీరియస్ ఫిల్మ్కి వచ్చే రెస్పాన్స్కి ఒక హ్యాపీ ఫిల్మ్కి థియేటర్ నుంచి వచ్చే రెస్పాన్స్కి ఉండే ఆనందం ఎప్పుడు అట్లీస్ట్ ఒక పదేంట్లు ఉంటుంది. ఎందుకంటే థియేటర్ మొత్తం నవ్వడం చూస్తాం. సో ఇది మా అందరికీ చాలా ఇంపార్టెంట్, ఇది చాలా బలం. So very happy, very peaceful.
అని అనిల్ గారు క్వశ్చన్. అనిల్ గారు, మీరు ఎంతో సక్సెస్ చూసినా ఎన్ని ఫెయిల్యూర్లు వచ్చినా ఇండస్ట్రీ అనేది మీకు సపోర్ట్ చేస్తుంది. ఒక సినిమా సో ఎంత సక్సెస్ ఇచ్చినా చాలా హ్యాపీ మూమెంట్ మీతో షేర్ చేసుకుంటారు, ఫెయిల్యూర్ వచ్చినా కూడా సక్సెస్ ఉండాలని ముందు చేసుకుంటారు. కానీ ఈ కొలాబరేషన్లో మీరు హిట్స్ కొట్టడం అంటే సింగిల్గా సాధించలేనిది, సో ఐకమత్యంగా అంటే కలిసి వెళ్ళడం అనేది మీకు ఒక విజయాన్ని ఇస్తుంది.
అవును,
సో ఈ ప్రయాణం కొనసాగుతుందా, లేదంటే మీరు ఇండివిజువల్గా ప్రయత్నిస్తున్నప్పుడు ఎందుకు విఫలం అవుతున్నారు, కలిసి వెళ్తున్నప్పుడు ఎందుకు సక్సెస్ అవుతున్నారు?
ఇండివిజువల్గా అంటే it all depends అండి. నా ఫస్ట్ సినిమా బిందాస్ ఇండివిజువల్గా చేసాం. Second Dookudu partners, third one Ahana Pellanta individual, తర్వాత ఇడో రకం ఆడో రకం have Kirik Party, several things went and the Sarileru Neekevvaru.